పరిశుద్ధ నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లైవ్ కార్యక్రమాన్ని వీడియో అందించడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి ప్రభును స్తుతిస్తూ, ఈ వీడియో అనేక ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఈ వీడియో మీకు షేర్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి సంగతులు తెలియచేయండి. చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరు కూడా ఈ వీడియోని మిస్ప్లే చేయొద్దు. తప్పకుండా ఇందులో ఉన్న సత్యాన్ని మీరు గ్రహించాలి. కడవరి దినాల్లో క్రైస్తవుల మీద చాలా భయంకరమైనటువంటి మరి శ్రమ జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంతకంతకి రోజులు గడిచే కొలిది కూడా క్రైస్తవం మీద భయంకరమైనటువంటి విషపూరితమైనటువంటి జీవితాలు మనం చూస్తూ ఉన్నాం. చర్చిలు పడగొట్టడం, పాస్టర్లను కొట్టడం, చంపటం, లేదా సువార్తకు వెళ్తున్నటువంటి వారి మీద దాడులు చేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏమిటంటే, యోహాను సువార్తలో ప్రభు చెప్పాడు, చీకటికి వెలుక్కి ఎప్పుడు కూడా శత్రుత్వమే అని చెప్పాడు. ఆది కాండములోనే ఒక ప్రవచనంగా దేవుడు చెప్పాడు, స్త్రీ సంతానానికి నీ సంతానానికి వైరం అని చెప్పాడు. సర్పానికి స్త్రీ, ఆ స్త్రీ సంతానము అనగా క్రీస్తు సంతానమని, సర్పం అనగా లోక సంబంధమైనదని, దానికి ఈ సంతానానికి ఎప్పుడు పడదని పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు రాయబడింది. అంటే వెలుక్కి చీకటికి ఎప్పుడు కూడా యుద్ధమే తప్ప అది సమాధానం అనేటువంటిది ఉండదు. ఎందుకంటే ఈ లోకము తీరు అనేది ఎలా ఉంటుందంటే, ఆనందకరమైన జీవితాన్ని, సంతోషకరమైనటువంటి జీవితాన్ని, లోకములో ఉన్నటువంటి చీకటి క్రియలను అనుసరించాలని కోరుకుంటుంది. తన శరీరాన్ని సంతోషపరచుకోవాలి, తన శరీరాన్ని ఆనందపరచుకోవాలని కోరుకుంటుంది లోకం. కానీ క్రైస్తవ జీవితం అనేది అలా కాదు. దేవుని సంతోషపరచాలి. సృష్టికర్త అయినటువంటి దేవుడికి ఆయన ఉన్నాడు, ఆయన మనం పుట్టించాడు, ఆయనే మనల్ని నడిపించేవాడు, ఆయన మనం గణపరచాలి, ఆయన మనం హెచ్చించాలి, ఆయన కొరకు బ్రతకాలి అని క్రైస్తవ్యం మాట్లాడుతుంది. కానీ లోకం ఏం చేస్తుంది అని అంటే, ఎంజాయ్ చేయి, సంతోషించు, గొంతులే, అంతా ఉంటే, ఏదైనా ఉంటే అందరూ కలిసిపోవాలి అనేది లోక సంబంధమైనటువంటి జీవితాలకి ఆ విధంగా బ్రతుకుతారు. అయితే ఇది లోకానికి నచ్చదు. ప్రత్యేకంగా జీవించాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, యథార్థంగా జీవించాలి అనేటువంటిది చీకటి సంబంధులకు అది అంగీకారం అవ్వదు, వాళ్ళకి నచ్చదు. అందుకనే ఈ కడవరి దినాల్లో దాడులు నించుకోవటం, శ్రమలు పెట్టడం, హింస పెట్టడం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు మార్గం అనేటువంటిది, శ్రమ అనేది ఈ రోజుతో వచ్చింది కాదు.
ఇది యేసుక్రీస్తు నుంచే ప్రారంభించబడింది. ఇంకా చెప్పాలంటే పాత నిబంధన కాలంలో నుంచి కూడా ఉంది శ్రమతో కూడినటువంటి మార్గం ఇది. చాలా మంది తెలియక పొలోమని వచ్చేస్తారు, కానీ క్రైస్తవ్యంలోనికి వాళ్ళకి తెలియదు. బోధించేవాడు అలా బోధించాడు, పిల్లలు పుడతారా, లేకపోతే నీకు అప్పులు తీరితే ప్రభు నమ్ముకో, లేకపోతే ఇల్లులు కడతావు దేవుణ్ణి నమ్ముకో అని చెప్పి క్రీస్తు విరోధ వార్త ప్రకటించాడు. అందుకే క్రైస్తవ్యం ఏదో పెరిగిపోతుంది అనుకుంటున్నారు. కానీ ఒరిజినల్గా చెప్పాలంటే దేవుని కొరకు రోషంగా నిలబడేవారు, దమ్మున్న క్రైస్తవులు, దేవుని కొరకు ప్రాణం పెట్టేటువంటి క్రైస్తవులు చాలా తక్కువగా ఉంటారు. ఇది తెలియక కొంతమంది మత పిచ్చి పట్టిన వాళ్ళు క్రైస్తవులు మారిపోతున్నారని చెప్పేసి కంగారైపోతున్నారు. ఈ కరుణాకర్ సుగుణ అన్నవాడు కానీ, లేకపోతే ఈ రాధా మనోహర్ పిలక వేసుకున్నవాడు కానీ, వీళ్ళందరూ కూడా ఏదో కంగారైపోతున్నారు కానీ ఏదో మారిపోతున్నారని క్రైస్తవ్యంలో అంతా కూడా ఒరిజినాలిటీ ఏమీ కాదు. ఒరిజినల్ అనేది ఏమీ లేదు, కానీ కొంతమంది మాత్రమే. అందుకే చిన్న మంద అన్నాడు దేవుడు. క్రీస్తు కొరకు నిలబడేది చిన్న గుంపే, క్రీస్తు కొరకు నిలబడేటువంటిది తక్కువ మంది ప్రజలే ఉంటారు. కాబట్టి ఈ చర్చిలకు వెళ్ళిపోతూ వేల మంది, వందల మంది, లక్షల మంది గుంపు చెప్పుకోవటానికి అది ఏదో సంతోషంగా ఉంటుంది తప్పగానే, వాస్తవానికి జల్లెడేస్తే వాక్యంతో వారిని తూకంలో పెడితే అందులో కనీసం 1% మాత్రం కూడా ఉండరు. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు రాయబడ్డాయి. క్రైస్తవ్యం అనేది చిన్న విషయం కాదు, ఏదో సులువుగా వచ్చేసేది కాదు. ఎందుకంటే ఒకవేళ ఇక్కడ మనం బోధించడానికి ఏదో సులువుగా ఏదోలా మార్చేద్దాం, ఏదోలా వారికి బాప్తీసం ఇద్దాం, ఏదోలా సంఘంలో కూర్చోబెడదామని చెప్పేసి పాపం మన పాస్టర్లకు ఉంటదేమో కానీ క్రీస్తు అలాగ అంగీకరించడు. క్రీస్తు చెప్పిన బోధ వేరు, అపోస్తులు చేసినటువంటి బోధ వేరు. అపోస్తులు చేసినటువంటి బోధ అపోస్తుల కార్యం 14వ అధ్యాయము 22వ వచనంలో రాయబడింది. అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి. అపోస్తులు ఏమని బోధించారంటే అనేక శ్రమలు అనుభవించాలి, ఆ శ్రమలు తట్టుకున్నవాడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడని వాక్యాన్ని బోధించారు. నిజంగా నేడు ఏ సేవకుడైనా ఇలా ప్రకటిస్తున్నాడని అంటే అలా ప్రకటించడు. మా చర్చికి వస్తే నీకు పెట్టిస్తాం, మా చర్చికి వస్తే నీకు కేకిస్తాం, మా చర్చికి వస్తే నీకు ఏదైనా చేస్తామని చెప్పి ఏదో కూర్చోబెట్టుకుంటారు తప్పగానే అపోస్తుల యొక్క బోధను ప్రకటించే వాళ్ళు తక్కువ. అలా ప్రకటిస్తే జనం ఏమి రారు. ఒకవేళ ఈ బోధ ప్రకటించేటువంటి వాళ్ళు లేరనుకోకండి, ఉన్నారు. ఆ సంఘములో వాళ్ళు ఎవరుంటారంటే గట్టి గింజలు ఉంటాయి, గోధుమలే ఉంటాయి తప్ప గురుగులు ఉండవు. మరి దేవుని యొక్క చిత్తంలో ఉన్నవారు ఉంటారు తప్ప వ్యర్థమైనటువంటి పొట్టు అనేది ఉండదు. గింజలు లాంటి వాళ్ళు ఉంటారు తప్ప ఎగిరిపోయే వాళ్ళు ఉండరు. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధానంలో సంఘములో 10 మంది ఉన్నా పర్వాలేదు, కానీ సత్యబోధను ప్రకటించాలి. ఎందుకంటే సువార్త ప్రకటించేటప్పుడు ముసుగులేసి ప్రకటించకూడదు. దేవుని సువార్తనే ఉన్నదున్నట్టుగా బోధించేయాలి. ఎందుకంటే వాడు ఒక రోజుని ప్రభు ఆకర్షిస్తే, ఆ వాక్యం పట్టుకుంటే వాడు దేవుని దగ్గరికి వస్తాడు. అంతే తప్పగాని మీరు ఏదో వాక్యాలు చూపించి ఎవరిని ఏదోలా మార్చేయాలి. పౌలు గారు లౌకికాత్మతో ఒకప్పుడు యూదులకు యూదుడుగాను, ఇశ్రాయేలు ఇజ్రాయేలుడుగాను, ఇలాగ లేకపోతే అన్యుడికి అన్యుడుగాను ఉండేవాడు. అది లౌకిక ఆత్మ. ఇక రాను రాను అది పని అవటం మానేసి అప్పుడు ఏం చేశాడంటే, నేను మనుషులు సంతోష పెట్టేవాడిని అయితే దేవునికి దాసుడును కాకపోదునని చెప్పేసి గలతీ పత్రికలో స్టేట్మెంట్ ఇస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలు గుర్తించండి, దేవుని సత్యాన్ని ఏ విధంగా ప్రకటించాలో ఒకసారి అర్థం చేసుకోండి. అయితే క్రైస్తవ్యం అనేది చాలా శ్రమతో కూడిందని బైబిల్లో రాయబడింది. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే చిన్న విషయం కాదు, చర్చిలో కూర్చోబెట్టినంత తేలిక కాదు ఒకటి దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే. అయితే ఇప్పుడు ఎంత ప్రాముఖ్యమైన విషయం అంటే, ఒకడు రక్షణ పొందాలంటే ఏం చేయాలి? మత్తయి సువార్తలో చెప్పాడు, అంతవరకు సహించేవాడు రక్షించబడును అని వ్రాయబడింది. నిజమే, క్రైస్తవ జీవితంలోకి వచ్చినటువంటి వాడు అంతవరకు సహించాలి. కొంతమంది బాప్తీసం పొంది నేను రక్షణ పొందానని చెప్పి రక్షణ పొందానని చెప్పి గొంతులేస్తాడు. కానీ బాప్తీసం వేరు, రక్షణ వేరన్న సంగతి కొంతమంది తెలియదు. బాప్తీసం అంటే రక్షణలో ఒక మెట్టు. బాప్తీసం అంటే రక్షణలో ఒక మెట్టు అని మెట్టు ఎక్కాడంటే అర్థం. ఇంకా ఎక్కవలసింది ఇంకా ఉండేవాడు. బాప్తీసం పొందినవాడు పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మను పొందినవాడు వేరువాడు జీవితం ఉండాలి, ప్రార్థన జీవితం ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. వాడు ప్రభు శరీరం రక్తాన్ని తీసుకోవాలి. వాడు ప్రార్థనలో నిలకడగా ఉండాలి, అపోస్తుల బోధలో నిలబడాలి. చివరి వరకు కూడా వాడు ఆ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు వాడికి ఏమొస్తుంది? రక్షణ వస్తుంది. అంటే పరలోకం వెళ్తాడని అర్థం. రక్షణ పొందాడని అర్థం ఏంటంటే, వాడు భూమి మీద లోకంలో నుంచి పరలోకం చేరుకుంటేనే వాడు రక్షణ పొందాడని అర్థం. అంతేకాని బాప్తీసం పొంది రక్షణ పొందుడని కాదు. మరి బాప్తీసం పొందుడు చాలా మంది మందేస్తారు, వాళ్ళు రక్షణ పొందినట్టేనా? బాప్తీసం పొంది చుట్టకాల్చేవాడు ఉంటాడు, వాడు రక్షణ పొందినట్టేనా? కాబట్టి అవగాహన లేనటువంటి బోధలు చేయకండి. రక్షణ పొందటం అంటే సామాన్య విషయం కాదు. వాడు అంతవరకు సహించాలి. ఎన్నో శ్రమలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, కుటుంబాల ద్వారా కూడా వస్తాయి, బంధువుల ద్వారా వస్తాయి. ప్రాముఖ్యంగా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఒక సమస్య ఏంటంటే, కొన్ని కుటుంబాలు, కొన్ని గ్రామాల్లో భర్త దేవుణ్ణి నమ్ముకుంటే భార్య నమ్ముకోదు, భార్య దేవుణ్ణి నమ్ముకుంటే భర్త నమ్ముకోడు. ఇప్పుడు అన్యజనుడైనటువంటి ఒక భర్త ఉన్నాడు. అతడు దేవుడంటే తెలియదు. భార్య భర్తకు తెలియకుండా బాప్తిసం తీసుకుంది. భర్తకు తెలియకుండా బాప్తిసం తీసుకుంటే భర్త ఏం చేస్తున్నాడంటే చాలా భయంకరంగా హింసిస్తా ఉన్నాడు. నీవు చర్చికి వెళ్ళొద్దు, దేవుని విడిచిపెట్టు, నీవు దేవుని విడిచిపెట్టకపోతే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, లేదా కుటుంబం నుంచి దూరం అయిపోతావు, నిన్ను వెలివేసేస్తాం, ఒకవేళ నిన్ను విడాకులు ఇచ్చేస్తాం, నీకు ఏ సంబంధం లేకుండా చేస్తాం అని చెప్పి కొంతమంది భయపెట్టడం మనం చూస్తూ ఉన్నాం. చాలా ప్రాంతాల్లో కూడా ఈ సిచ్యువేషన్ అనేది చాలా గ్రామాల్లో కూడా ఉంది. అయితే మరి అమ్మాయి పాపం ఒక ఆడ మనిషి ఏం చేస్తుంది? భర్తను విడిచిపెట్టుకుని, ఇంటిని విడిచిపెట్టేసుకుని ఏం చేయగలను, ఒక్క మనిషి ఏం చేయగలను అని చెప్పి మరి ఇలాంటి వేదన, ఇలాంటి బాధ దేవుని సేవకులుగా మనకు ఉంటది. అయితే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్పిందంటే, కొరింథీ పత్రికలో పౌలు గారు స్పష్టంగా తెలియజేశాడు. అందుకే ఇది దమ్ముతో కూడినటువంటి మార్గం, చాలా తెగింపుతో ఉండాలి క్రైస్తవులు నిలబడాలంటే. మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 15 వచనంలో, అయితే అవిశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడబాయవచ్చును. అట్టి సందర్భములలో సహోదరునికైనను సహోదరునికైనను నిర్బంధము లేదు, సమాధానముగా ఉండటానికి దేవుడు పిలిచాడు. అంటే శాంతిగా ఉండటానికి పిలిచాడు తప్ప గందరగోళాలు పెట్టుకుని విశ్వాసంలో ఎదగమని దేవుడు నిన్ను పిలవలేదు. అంటే దీని అర్థం ఏంటంటే, ఒకవేళ కానీ ఎంత చెప్పినా వింటలేదు నీ భర్త, ఒకవేళ అక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘ సేవకుడు పిలిపించి చెప్పించినా కూడా వాడు వింటలేదు, నీ బంధువుల చేత చెప్పించినా కూడా వాడు వింటలేదు. ఎందుకంటే నీ భార్య ఒక మార్గాన్ని ఎంచుకుంది, ఆమెను అలా ఉండమనండి, మీకు నచ్చినట్లుగా జీవిస్తారు. కానీ దైవత్వం విషయంలో, విశ్వాసం విషయంలో ఆమె సత్యాన్ని తెలుసుకుంది, ఆ మార్గాన్ని ఆవిడ వదులు, నీ మార్గాన్ని నువ్వు అనుసరించు అని ఒకవేళ కుటుంబస్తుల ద్వారా, బంధువుల ద్వారా, సంఘ విశ్వాసం ద్వారా, తెలిసిన వాళ్ళ ద్వారా ఎంత చెప్పినా వాడు వింటలేదు అనుకోండి, వాడు వదిలేస్తానన్నాడు అనుకోండి, ఇప్పుడు ఒక క్రైస్తవ స్త్రీ ఏం చేయాలి అనంటే దూరం అయిపోవాలి. ఎందుకనంటే విశ్వాస విషయంలో రాజీ పడకూడదు. బైబిలే చెప్పింది, నా నామము నిమిత్తం మిమ్మల్ని వెలివేస్తారని చెప్పాడు దేవుడు. నా నామము నిమిత్తం త్రోసివేయబడతారని చెప్పాడు దేవుడు. నా నామము నిమిత్తం సకల జనుల చేత మీరు దూషించబడతారని చెప్పింది. కానీ సన్మానాలు సాల్వలు కప్పించుకుంటారు అని ఎక్కడ వ్రాయబడలేదు. ప్రభు నిమిత్తం నీవు వెలివేయబడినా పర్వాలేదు, ప్రభు నిమిత్తం నేను గెంటి వేయబడినా పర్వాలేదు, నీ బ్రతుకు ఒంటరైనా పర్వాలేదు. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధ గ్రంథం ప్రభు నిమిత్తం నువ్వేదో గందరగోళాలు మామూలు గొడవలు పెట్టుకుని కుటుంబంలో నువ్వు సరిగ్గా కుటుంబాన్ని పరిపాలన చేయట్లేదని చెప్పేసి నువ్వు అలాగే నువ్వు వేరవ్వకూడదు, గొడవలు పెట్టుకుని వేరవ్వకూడదు. క్రీస్తు నిమిత్తం ఒకవేళ కానీ ఇలాంటి హింస కానీ నీకు కలిగితే, నీకు ఒకవేళ కానీ నువ్వు వదిలేస్తానంటే నీ విశ్వాసం నిమిత్తం నీవు తెగించి నిలబడాలి. నువ్వు ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, ప్రభు నిమిత్తం నువ్వు తెగించి నిలబడాలి. కాబట్టి పరిశుద్ధ గ్రంథమే చెప్పింది, ఎవడైనను లూకాసువార్త 14వ అధ్యాయం 26వ వచనంలో నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను విడిచిపెట్టి తన ప్రాణాన్ని కూడా ద్వేషించమన్నాడు దేవుడు. అంటే ప్రాణాన్ని కూడా ద్వేషించమన్నాడు దేవుడు. ప్రభు నిమిత్తం ఏదైనా విడిచిపెట్టుకోవచ్చు. ప్రభు నిమిత్తం ఎంత త్యాగమైనా చేయాలి. ప్రభు నిమిత్తం ఎంత పోరాటమైనా చేసుకోవాలి. కారణం ఏంటో తెలుసా? ఒకవేళ కానీ నువ్వు ప్రార్థించు, మంచి మనసు ఇమ్మని ప్రార్థించు, మంచి మనసు ఇమ్మని ప్రార్థించినప్పుడు ఒకవేళ ప్రభు చిత్తమైతే ప్రభు మారుస్తాడు. లేదా తప్పకుండా నీవు విడిచిపెడతానంటే మాత్రం నువ్వు ప్రభువులోనే ఉండాలి తప్ప, వాడు విశ్వాసాన్ని విడిచిపెట్టి రమ్మన్నాడని చెప్పి నీవు అనుసరించేటువంటి ఈ జీవము కలిగినటువంటి ఈ సత్య మార్గాన్ని విడిచిపెట్టి లోకంలో కలవకూడదు. నీ ప్రాణం పోయినా పర్వాలేదు, అలాగని చెప్పేసి ప్యాన కురేసుకోమని కాదు. నీ ప్రాణం పోయినా పర్లేదంటే ఆ చేతిలో ఒకవేళ కానీ నువ్వు హతసాక్షి అయిపోయినా, ఒకవేళ కానీ నీ బ్రతుకు ఒంటరి అయిపోయినా, నీవు అంతవరకు నిలబడాలి. నీవు శ్రమతో నింపబడిపోయినా కానీ సత్యంలో నిలబడాలి తప్ప నువ్వు ఎట్టి పరిస్థితుల్లో లోకము ఆ చీకటి శక్తులతో నువ్వు రాజీ పడకూడదు. అయితే పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ పత్రికలో కూడా భక్తులు ఏం సెలవిచ్చారంటే 11వ అధ్యాయం 35 వచనంలో శ్రేష్టమైన పునరుద్ధానం పొందటానికంట యాతన పెట్టబడ్డారంటండి. అంటే పునరుద్ధాన శక్తినిచ్చేది ఎవరు? ప్రభు, నీ భర్త కాదు. నిన్ను పరలోకం తీసుకెళ్లేది ప్రభువు, నీ పిల్లలు కాదు. కాబట్టి నిన్ను పెంచి పోషించి ఈ విధంగా నడిపించి నిన్ను రేపు ఉద్యోగ రక్షణలోకి రక్షించేది, పరలోకం తీసుకెళ్లేది ఎవరు? దేవుడు, నీ భర్త కాదు. నీ భర్త వచ్చి 20 సంవత్సరాలైంది నీకు. నీ ప్రభు నిన్ను గర్భములో రూపింపక మునిపే ఎరిగినటువంటి దేవుడు. అలాంటి దేవునికి అన్యాయ సంబంధంగా విడిచిపెట్టుకుంటావా? ఆ మార్గాన్ని వదులుకుంటావా? లేదు. నీవు ప్రభు నిమిత్తం ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ క్రీస్తు నిమిత్తం ఏదైనా వదులుకోవాలి. కుటుంబమైన విడిచిపెట్టాలి, అన్నదమ్ములైన విడిచిపెట్టాలి. ఎందుకో తెలుసా? ముందే చెప్పాను, ఇది ప్రభు మార్గం అనేది చిన్న విషయం కాదు, ఇది ఒక సవాలుతో కూడింది. నువ్వు బైబిల్ పట్టుకున్న నాడే నువ్వు చచ్చిన వ్యక్తితో సమానం. ఆ రోజున మృతమైపోయావని అర్థం, ఆ రోజునే బలిపీఠం ఎక్కేసావని అర్థం, ఆ రోజునే దహించబడ్డావని అర్థం. కాబట్టి ఈ విధమైనటువంటి సత్యం తెలియనటువంటి కొందరు ఏదో క్రైస్తవం అంటే ఏదో సాధారణంగా సామాన్యంగా ఉంటుంది అనుకుంటారు. ఇలా ఎవరు రేపు పొద్దుటే నిలబడలు, దేవుడు వడబోత కార్యక్రమాలు ఎవ్వరు నిలబడరు వీళ్ళు. కాబట్టి దేవుని సన్నిధానంలో ప్రభు నిమిత్తం ఎన్ని శ్రమలు వచ్చినా నిలబడండి. ప్రభు నిమిత్తం అలాంటి ధైర్యముతో కూడినటువంటి ఆత్మ ప్రభు మీ అందరికి ఇచ్చును గాక. ఆమేన్.